హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. మీనా వాళ్ళ మామయ్యకి కాఫీ ఇస్తూ ఉండగానే ఊళ్ళో ఉన్న సుశీలమ్మ ఫోన్ చేస్తుంది. ఇక సుశీలమ్మకి వాళ్ళ మామయ్యకి ఒంట్లో బాగోలేదని చెప్పేలోపు సత్యం మీనాకి సైగ చేస్తారు. ఇంతలో బాలు కూడా వచ్చి సుశీ డార్లింగ్ ఫోన్ చేసిందా, ఒకసారి ఇవ్వు అని చెప్పి ఫోన్ తీసుకొని సుశీలమ్మతో మాట్లాడుతూ ఉంటారు. ఒరే బాలు, మొన్న నీ పెళ్లి ఫోటోలు పంపించావు, అలాగే ఉగాదికి మనందరం దిగిన ఫోటోలు పంపించరా అని అడుగుతుంది. సుశీ డార్లింగ్ ఫోటో ఏంటి, పెద్ద ఫ్రేమ్ కట్టించి పంపిస్తాను సరేనా అని అంటారు బాలు. సరే సరే, మీ నాన్నతో తర్వాత మాట్లాడతాను, నాకు చిన్న పని ఉంది అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది సుశీలమ్మ. నాన్న, మీనా నాకు చాలా గిరాకీ ఉంది, వెళ్ళొస్తాను అని చెప్పి బాలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. మనోజ్, రోహిణి, శృతి, రవి కిందికి వస్తారు. ఇక ప్రభావతి, ఏంటే టిఫిన్ ఇంకా చేయలేదా ఏంటి అనగానే, చేయలేదత్తయ్యా అని అంటుంది మీనా. ఇప్పటిదాకా ఏం చేస్తున్నావు? వాళ్ళందరూ ఆఫీసులకి వెళ్ళాలి కదా, ఇంట్లోనే ఉంటావు కదా, వాళ్ళు వెళ్లే ముందు అన్నీ కరెక్ట్గా చేసి పెట్టాలని తెలీదా? మీ ఆయనతో ముచ్చట్లాడమంటే గంటల కొలది ఆడుతావు అనగానే, అత్తయ్య హాల్లో పడుకున్నాము, చాలా రోజుల తర్వాత ప్లేస్ మారేటప్పటికీ నిద్ర రాలేదు, అందుకే లేచేసరికి లేట్ అయ్యింది, ఇప్పుడు ఇడ్లీలు వేస్తాను, కంగారెందుకు పడతారు అనగానే, ఆంటీ మాకేమీ అవసరం లేదు, బయట తింటాము, ఇప్పుడు మీనాకి పని చెప్పామని ఖచ్చితంగా బాలు వచ్చి మాపై తగు వేసుకుంటారు, ఎందుకు ప్రతిరోజు ఇంట్లో గోలా, అలాగే అంకుల్ మీరు బావుండాలి, అదే మాకు కావాలి అని చెప్పి శృతి వెళ్తూ ఉంటే, వదిన ఏమీ అనుకోవద్దు అని చెప్పి రవి కూడా వెళ్ళిపోతారు. ఆంటీ మేం కూడా వెళ్తున్నాము. ప్రతి విషయానికి డబ్బుతో ముడిపెడుతూ ఉంటాడు బాలు. తను ఖర్చు పెడుతున్నాడు కరెక్టే, మేము ఖర్చు పెట్టలేదని ప్రతిసారి అంటున్నాడు. తను ఖర్చు పెట్టకపోతే మేము ఏదో ఒకటి చేసి మామయ్య గారికి ట్రీట్మెంట్ చేపిస్తాం కదా. చూడు మీనా, నీ విషయంలో నాకేమీ అనిపించదు, కానీ బాలునే ప్రతిసారి మమ్మల్ని తక్కువగా మాట్లాడుతున్నాడు, తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. ఎప్పుడూ సర్దుకుంటూ పోవాలంటే నా వల్ల కాదు. అందుకే మనోజ్ నేను త్వరలో ఒక నిర్ణయం తీసుకుంటాము మామయ్య, ఆ నిర్ణయం మీరు కాదనకూడదు అని అంటుంది రోహిణి. రోహిణి, ఇప్పుడు ఏమైంది? మా ఆయన గురించి మీ అందరికీ తెలిసిందే కదా, తన మనసు మంచిది, మామయ్య గారికి ఏదైనా అయితేనే తను ఇలా మాట్లాడతారు, అయినా శృతి చేసింది తప్పని నీకు కూడా తెలుసు కదా అనగానే, తన గురించి నాకు అవసరం లేదు మీనా, ప్రతిసారి మనోజ్ని కించపరిచినట్టు మాట్లాడుతున్నాడు. అందుకే నా భర్తని అలా మాట్లాడుతున్నాడు కాబట్టి నాకు చాలా అంటే చాలా బాధగా ఉంది. అలాగే బాలు నోటికి మేమెవ్వరం సరిపోము, మేము వెళ్తున్నాము అని చెప్పి మామయ్య నేను మనోజ్ ఒక నిర్ణయం తీసుకుంటాము, మీరు కాదనకూడదు అని చెప్పి రోహిణి కూడా వెళ్తూ ఉంటుంది. ఇదేంటండి వీళ్ళు ఇలా అంటున్నారు? ఏంటే ఇప్పుడు నీ కళ్ళు బాగా సంతోషపడుతున్నాయి కదా అని చెప్పి అంటుంది ప్రభావతి. ఏంటత్తయ్యా మీకు నేను ఎలా కనిపిస్తున్నాను? ఇంట్లో వాళ్ళందరూ వెళ్ళిపోవాలని నేనేదో కుట్ర చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు. ప్రతిసారి ఉండే గొడవే, కానీ వాళ్ళు ఏదో మనసులో పెట్టుకుని ఇలా ప్రవర్తిస్తున్నారని మీకు అర్థమవ్వాలి అంతే అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది మీనా. ఇది ఇలా ఉండగా ఇక బాలు పాపం ఆ సుసీ డార్లింగ్ మా ఫోటోలు చూస్తూ సంతోషంగా భోజనం చేస్తుంది, పనులు చేసుకుంటుంది. ఆ సుసీ డార్లింగ్కి ఎటు చూసినా ఎవరూ ఉండరు, పని వాళ్ళే తప్పించి. అందుకే అలాంటి వాళ్ళు ఏదైనా అడిగినప్పుడు వెంటనే చేసేయాలి అని చెప్పి ఇక ఫోటోగ్రాఫర్ దగ్గరికి వెళ్తారు బాలు. హలో బాలు, నువ్వు నీ ఫోన్ని ఇచ్చేశావు, కానీ మీ తమ్ముడు ఫోన్ని కూడా ఇవ్వాలని తెలీదా అనగానే ఇదిగో అని చెప్పి ఇస్తారు బాలు. సరే ఇక్కడే ఉండు, నేను ఫొటోస్ అన్నీ సెలెక్ట్ చేస్తాను, ఆ ఫోటోలో బెస్ట్ ఫోటో ఫ్రేమ్ కట్టిస్తాను అనగానే ఇదంతా ఒక రోజులో అయిపోతుందా అనగానే అదేంటి బాలు, ఫోటోగ్రాఫర్ అన్నాక తొందరగా పనిచేస్తే డబ్బులు వస్తాయి, ఒకసారి ఫొటోస్ అన్నీ చూసుకో అని చెప్పి ఇక అన్ని ఫొటోసు కంప్యూటర్లో వేసి చూపిస్తూ ఉంటారు. ఇక ల్యాప్టాప్లో చూసిన ఆ ఫోటోగ్రాఫర్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదంతా మీ ఫ్యామిలీ ఫోటోనే కదా, ఈవిడ మీ అమ్మగారే కదా అని అంటారు. అవును మా అమ్మే. ఏ నీకెందుకు డౌట్ వచ్చింది అనగానే ఏం లేదు, ఈ మధ్య మీ అమ్మ దగ్గర ఏదో పోయిందని విన్నాను అనగానే అవును, తను తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి వస్తూ ఉంటే ఎవరో తను బంగారు చైను కొట్టేశారు అనగానే ఓ అదా, వాళ్ళు ఎవరో కాదు అనగానే అయ్యో నీకు తెలుసా అని అంటారు బాలు. తెలుసు, మా ఫోటో స్టూడియోకి నలుమూలల నేను సీసీ ఫుటేజ్ పెట్టించాను. ఆ రోజు మీ అమ్మగారు వెళ్తూ ఉంటే ఇద్దరు బైక్ మీద వచ్చి తన చేతిలోది ఉన్ని లాగేసుకుని వెళ్ళిపోయారు, కావాలంటే చూడు అనగానే ఇక బాలు చూస్తూ ఉంటారు. అవునుగా, ఆ నెంబర్ బైక్ కూడా గుర్తుపెట్టుకో, పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా తన బంగారమైనా డబ్బైనా రికవరీ అవ్వచ్చు బాలు అనగానే thank you so much, నిజంగా ఆడవాళ్ళు రోడ్డు మీద తిరగాలంటేనే ఈ దొంగ నా కొడుకులకి అని చెప్పి అంటూ ఉండగానే వాళ్ళ ముఖాలు కూడా క్లియర్గా నా ఫోన్లో ఉన్నాయి, కావాలంటే చూడు అని చెప్పి ఆ సీసీ ఫుటేజ్ని దగ్గరగా చేసి చూపిస్తారు. ఇక ఆ సీసీ ఫుటేజ్ చూసిన బాలు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి, ఈ శివ ఈ గుణతో తిరుగుతున్నాడా అంటే వీడు చదువు సంధ్య మానేసి ఆ రౌడీ దొంగవాడితో తిరుగుతున్నాడా? వీడు కూడా దొంగతనం చేస్తున్నాడా? మీనాకి తెలిస్తే ఎంత బాధపడుతుంది. మీనా తన తమ్ముడు చెల్లెలు బాగా చదివి ఉద్యోగాలు చేయాలని కోరుకుంటుంది. పాపం తను తక్కువ చదువుకున్నా నీతి నిజాయితీగా ఉంటుంది. చెప్తాను ఆ శివగాడి పని చెప్తాను అని చెప్పి, అయ్యో అన్నా ఏదో ఒకటి చేస్తాంలే, మీరైతే ఆ ఫోటోని చాలా చక్కగా అందంగా ఫ్రేమ్ కట్టించండి అని చెప్పి ఇక బాలు కోపంతో మీనా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటాడు. ఇంతలో రోడ్డు మీద పెద్ద గొడవ అవుతూ ఉంటుంది. ఇక కారు ఆపి చూస్తూ ఉండగానే అక్కడ గొడవ ఎవరిదో కాదు, రాజేష్ది. ఏంటి రాజేష్, మొన్న ఇస్తానన్నావు, నిన్న ఇస్తానన్నావు, ఈరోజు ఇస్తానన్నావు, తీసుకునేటప్పుడు కాళ్ళ వేళ్ళ పడి తీసుకుంటూ ఉంటావు, కానీ ఇప్పుడు కట్టేటప్పుడు ఈరోజు రేపు అని అంటావా అనగానే, లేదు గుణ, నా ఫ్రెండ్కి అవసరమైతే డబ్బులు ఇచ్చేశాను, వచ్చే నెలలో ఖచ్చితంగా ఇస్తాను, నా చీటీ పాట కూడా ఉంది, అది పాడుకొని నీ మొత్తం అమౌంటు తీసేసుకో అని చెప్పి అంటారు. ఓ అప్పటిదాకా నేను ఆగాలన్నమాట. ఒరే శివ, ఆ కారుకున్న కీస్ తీసుకో అనగానే, అదేంటి అలా అంటావు, ఈ కారు కిరాయి వస్తేనే కదా నీ వడ్డీలు కడతాను, ఇప్పుడు ఇలా అంటావేంటి గుణ అనగానే, అలా అయితే నీ కారు వద్దులే, నీ పెళ్ళాన్ని నా దగ్గరికి పంపించు, నువ్వు డబ్బులిచ్చేదాకా నీ పెళ్ళాం అనగానే, ఏం కూసావు గుణ అని చెప్పి రాజేష్ గుణాని కొడుతూ ఉంటారు. ఇంతలో శివ, ఏ ఏంటి మా అన్ననే కొడుతున్నావు, నువ్వు అప్పు తీసుకున్నది కాకుండా మా అన్న మీద రివర్స్ అవుతావా అనగానే, ఒరే నువ్వు మీనా వాళ్ళ తమ్ముడివి కదా అనగానే, అవును అయితే నువ్వు చేసిన అప్పుని నేను కట్టాలా ఏంటి అని అంటాడు మీనా వాళ్ళ తమ్ముడు శివ. ఇంతలో బాలు అక్కడికి వచ్చి, ఏంటి డబ్బులు ఇవ్వకపోతే నా ఫ్రెండ్ని కొడతావా అని చెప్పి గుణాకి గట్టిగా బుద్ధి చెప్పి రెండు చెంపలు వాయిస్తాడు. బావా ఆగు అనగానే, ఒరే నువ్వు వీడితో కూడి దొంగలా మారిపోయావనమాట, నీ దగ్గరికే వస్తున్నా ఉండు అని చెప్పి అనేలోపు, నువ్వేంటి బావా నాకు చెప్పేది, గుణ నాకు డబ్బులు ఇస్తున్నాడు, గుణ చెప్పిన పనులకి నేను కోటీశ్వరుని అవుతాను, నువ్వు ఇలా మాటలాడుతూ మాటలు చెప్తూ ఎప్పుడూ కార్ డ్రైవింగ్ చేస్తూనే ఉంటావు, నా గుణాన్ని వదులు అనగానే, నీకెంత ధైర్యం రా, నన్నే ఎదిరిస్తావా అని చెప్పి శివ గొంతు పట్టుకుని కారు పైకి విసిరేస్తారు బాలు. ఇక రాజేష్, బాలు ఆగు, వీడికి డబ్బులు ఇవ్వాలి కాబట్టి వీడి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు అని చెప్పి అనగానే, ఆగు రాజేష్, వీళ్ళు నిజంగా డబ్బు అప్పు ఇచ్చేవాళ్ళైతే మర్యాద ఇచ్చేవాణ్ణి, కానీ వీళ్ళు దొంగలు, నడి రోడ్డు మీద ఆడవారు వెళ్తూ ఉంటే దొంగతనం చేసి ఆ డబ్బులు వడ్డీకిచ్చి ఇలా నీచంగా మాట్లాడుతున్నారు. ఒరే గుణ, నీ అంతు తేల్చకపోతే నా పేరు బాలునే కాదు అని చెప్పి అంటూ ఉంటారు. ఓ నువ్వు నా అంతు తేల్చడం కాదు, నీకే నేనంటే ఏంటో చూపిస్తాను, పదరా శివ అనగానే పదగుణ, ఎందుకంటే నీతులు చెప్పేవాళ్ళు నీతిగా ఉంటారు, మాలాంటి వాళ్ళకి నీతి చెప్పకూడదు అని చెప్పి వెళ్ళిపోతారు శివ. ఉండ్రా నీ సంగతి చెప్తాను అని చెప్పి అనుకుంటారు బాలు. రాజేష్ బాలు ఇంటికి తిరిగి వస్తారు. ఏమైంది అని అడుగుతుంది మీనా. మీనా మా అమ్మ ఏది అనగానే, ఏరా నాతో అవసరం ఏమైంది అని చెప్పి అనగానే, నీ బంగారం అలాగే డబ్బులు పోయాయని చెప్పావు కదా, అర్జెంటుగా పోలీస్ కంప్లైంట్ ఇవ్వు అనగానే, వాడు బైక్ మీద వచ్చి లాక్కొని పోయాడ్రా, ఇప్పుడు వాణ్ణి నేనెక్కడ గుర్తుపడతాను, వదిలే అని అంటుంది. నాకు తెలుసు అది ఎవరు లాక్కున్నారో, నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి రా అనగానే, బాలు ఏమైంది అని అడుగుతారు సత్యం. నాన్న మీరేమీ టెన్షన్ పడద్దు, మన బంగారం అలాగే డబ్బులు రాబోతున్నాయి, మీనా నువ్వు కూడా నాతో పాటు రా అని అంటారు. నేనా అని అంటుంది. అవును మీనా నువ్వు కూడా రావాలి అని చెప్పి మీనాని అలాగే ప్రభావతిని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు బాలు. ఇక ప్రభావతితో పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. అలాగే సీసీ ఫుటేజ్లో ఉన్న ఫుటేజ్ని కూడా చూపించి ఇక పోలీసులకి ఎవరు అని చెప్పడంతో గుణాని శివాని పోలీస్ స్టేషన్కి ఈడ్చుకొస్తారు. ఇక ఇన్స్పెక్టర్ ఒక్కసారిగా మీనా షాక్ అవుతుంది. ఇక ప్రభావతి స్టన్ అయిపోతుంది. ఇదేంటే నీ తమ్ముడేంటి అనగానే, అమ్మవతి నీకు అవకాశం దొరికిందని మీనాని తప్పు పట్టద్దు అని చెప్పి అంటూ ఉండగానే, బావా ఏంటిది అనగానే, ఏరా శివ నువ్వేంటి ఈ గుణతో ఏంటి అని అంటుంది మీనా. అక్క నీతి నిజాయితీగా పనులు చేస్తే వర్కౌట్ అవటం లేదక్కా, మీ అత్తగారు నిన్ను ఎంత మంచిదానివైనా నిన్ను ఈదిలో పెట్టి వీరంగం వేస్తూ ఉంటుంది. అందుకే గుణ అన్న దగ్గర పార్ట్ టైం జాబ్ చేశాను, నీ గాజులు కూడా విడిపించాను, నువ్వు తీసుకోలేదు అనగానే ఇక మీనా చెంప చల్లమనిపిస్తుంది శివాది. ఇంతలో పోలీసులు వచ్చి, చూడండమ్మా మీ తమ్ముడేనా, కనీసం చదువుకున్నవాడు ఇలాంటి మాయదారి బుద్ధులతో ఇలాంటి వాళ్ళతో స్నేహం చేసి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఆయన వారి దగ్గర దొంగతనం చేసి మీకు మీ ఇంటికి అందరికీ చెడ్డ పేరు తెస్తారు. ఇంట్లో భయం చెప్పేవాళ్ళు ఎవరు లేరా అని అంటారు పోలీసులు. ఇక గుణ బాలు వైపు చూస్తూ ఉంటాడు. ఇక మీనా అంటుంది, ఏమైంది అనగానే, అర్థమైందే మీది దొంగ ఫ్యామిలీ అని. మీ తమ్ముడు ఆయన వాళ్ళ దగ్గరే దొంగతనం చేశాడంటే ఇక నీ కుటుంబం గురించి ఇంకేం తెలియాలి అని అంటుంది ప్రభావతి. అత్తయ్య వాడు అని చెప్పి అనేలోపు, చూడండి ఇన్స్పెక్టర్, ఈ గుణ ఆడవాళ్ళ దగ్గర బంగారం దొంగతనం చేసి 100 రూపాయలకి 30 రూపాయలు వడ్డీలు వేసి అలాగే నీచంగా వడ్డీ సొమ్ముతో తన నోటికి ఏమొస్తే అది మాట్లాడుతున్నాడు. కొవ్వు ఎక్కువైపోయింది మీరు అనగానే ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్తాము అని చెప్పి గుణాన్ని లోపలికి తీసుకువెళ్ళి ఇరగదీస్తారు. శివాని కూడా కొట్టాలని చూస్తూ ఉంటే ఇక బాలు వద్దని చెప్పడంతో ఆగిపోతారు. ఇక మీనా, ప్రభావతి, బాలు శివాని ఇంటికి తీసుకుని వస్తారు.
ఇక ప్రభావతి దగ్గర దొంగతనం చేసిన డబ్బుని అలాగే నగల్ని శివ ఇవ్వడంతో అవి తీసుకొని, ఒరే శివ, ఎందుకురా, ఎందుకు అలాంటి వాళ్ళతో స్నేహం చేసి జీవితాన్ని నాశనం ఎందుకు చేసుకుంటావు అని అంటుంది మీనా. సత్యం అలాగే మనోజ్, రోహిణి, ఇటువైపు శృతి, రవి కూడా ఇంటికి చేరుకుంటారు. ఆపవే నీ నాటకాలు, నీ తమ్ముడు దొంగతనం చేస్తాడు, నువ్వేమో ఇంట్లో మంచిదాన్లా నటిస్తూ ఉంటావు, నీ కుటుంబం ఇంత నీచాతి నీచంగా ఉంటుందని నాకు తెలీదు అనగానే, అమ్మ కళావతి, అవకాశం దొరికిందని మీనాని తిట్టద్దు, వాళ్ళ తమ్ముడు దొంగ అనగానే, ఓహో అమ్మ దొంగ అయితే కూతురు దొంగ కాకుండా ఉంటుందా, అక్క దొంగ అయితే తమ్ముడు కూడా దొంగే, వీళ్ళది దొంగల కుటుంబం. ఇదిగో మనోజ్, మీరందరూ జాగ్రత్తగా ఉండండి, ఇది ఎప్పుడైనా నగలు దొంగతనం చేయొచ్చు అని అంటుంది. అత్తయ్య, మామయ్యకి ఒంట్లో బాగోలేదని ఓర్చుకుంటున్నాను, కానీ ఎంత నీచంగా ఎలా మాట్లాడుతున్నారు? నిన్ను దొంగదానిలా కనిపిస్తున్నానా? బంగారం మీ ముఖం మీద కొట్టినప్పుడు కూడా మీరు ఇలా మాట్లాడలేదు అనగానే, అప్పుడు నువ్వేదో ఉత్తమరాలు అని అనుకున్నాను, ఇప్పుడు నీ తమ్ముడు బాగోతం తెలిసింది కదా, ఇప్పుడు అర్థమైంది. అమ్మ శృతి, నీ నగలు చెక్ చేసుకున్నావా? రోహిణి, నువ్వు కూడా చెక్ చేసుకో. సాయంత్రం అందరూ మీ రూములకి గట్టిగా గడిలు పెట్టుకోండి, ఏ అర్ధరాత్రి వేలో ఇది వచ్చి దొంగతనం చేస్తుంది అనగానే, చూసావా అక్క మీ అత్త నీచంగా ఎలా మాట్లాడుతుందో, అందుకే నీతి నిజాయితీగా ఉండకూడదనుకున్నాను, డబ్బులు సంపాదించి ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలనుకున్నాను అనగానే ఇక శివ చెంపలు వాయి కొడుతుంది మీనా. ఎందుకురా, ఎందుకు అమ్మ పరువు నా పరువు తీయడానికే నువ్వు పుట్టావా? మేము ఎంత నీతిగా ఉంటే ఏమొచ్చింది, నీలాంటి వాడి వల్ల ఇలాంటి వాళ్ళతో మాటలనిపించుకోవాల్సి వచ్చింది అనగానే, మీనా నువ్వు అనగానే, ఆపండి, నిజంగా మా తమ్ముడు గురించి మీకు తెలిస్తే దాన్ని ఇంత పెద్దది చేయరు. వాడు చదువుకున్నవాడు, ఇప్పుడు మీ అమ్మ కంటిలో పడింది కాబట్టి జీవితాంతం నన్ను వేధించుకుని తింటుంది అనగానే, ఓ తప్పు చేశాక తెలియకుండా కవర్ చేయాలన్నమాట అనగానే, చూడండి అత్తయ్య, మీరు మాత్రం కవర్ చేయలేదా ఏ విషయాలు? మీ అబ్బాయి 40 లక్షలు ఉడాయించుకుని పోతే ఇప్పటికీ అతనికి ముద్దుల కొడుకుగా చూస్తూ ఉంటారు. ఈ ఇంట్లో ఎవరు తప్పు చేసినా మీకేమీ పట్టదు. నేను నా భర్త తప్పు చేయకపోయినా మీ కళ్ళల్లో ఎందుకు నిప్పులు పోసుకుంటారు? అయినా అలాంటి వాడితో నీకెందుకురా అని అంటుంది. అక్క, ఈవిడగారు ఏదో ఉత్తమ మహిళలా చెప్తున్నారు, కానీ ఇదిగో ఇక్కడున్న ఈ రోహిణి ఆ గుణ దగ్గర లక్షలు వాడుకుంది. గుణాకి ప్రతి నెల వడ్డీ కడుతుంది ఈ రోహిణి అనగానే ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఇక రోహిణి అలాగే చూస్తూ, ఏ నా పేరేంటి అనగానే, ఓ నువ్వు గుణ దగ్గర లక్షలు అప్పు చేయలేదా, వడ్డీ కూడా కడుతున్నావు కదా, మరి నిన్ను మీ అత్తగారు మహారాణిలా చూసుకుంటున్నారు కదా, మరి మా అక్క చేసిన పాపమేంటి అని అంటారు శివ.
అమ్మ రోహిణి, వీడు చెప్పింది నిజమా అనగానే అది కాదత్తయ్యా అని చెప్పి అనేలోపు, చూడండి మీరు ఏ గొడవలు పడతారో, నిజంగా మీ ఇద్దరు కోడళ్ళు ఏం అబద్ధాలు చెప్తారో, మీ ఇద్దరు కొడుకులు మిమ్మల్ని ఎంత బాగా చూస్తారో నాకు అవసరం లేదు. కానీ నా భర్త నన్ను అర్థం చేసుకోలేదు, నా కుటుంబాన్ని మీ కళ్ళ ముందు పెట్టాడు. చూడండి, అమ్మ గుళ్ళో పూలు అమ్ముకుంటూ చాలా నిజాయితీగా బ్రతుకుతుంది. అలాగే నా చెల్లి సుమతి కష్టపడి చదువుకుంటుంది. ఇప్పుడు వీడు ఇలా తయారవడానికి కారణం ఇంట్లో మగవాళ్ళు లేకపోవడమే. అలాగే మీరు పైకి ఎగురుతూ ఉంటారు, కానీ నా కుటుంబం గురించి మీకు అవసరం లేదు. ఏదైనా జరిగితే అందరి ముందు పంచాయతీ పెడతారు. అది కాదు, లోపలే వాళ్ళకి భయం పెట్టాలి. అందుకే నేను ఈ ఇంట్లో దొంగగా ముద్ర వేసిన అత్తయ్య దగ్గర ఉండాలనుకోవటం లేదు. మామయ్యని మీరే చూసుకోండి అని చెప్పి ఇక మీనా ఇంటిని విడిచి పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.